ఈ నెల ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా vemulawada రాజన్న ఆలయాన్ని మూసివేస్తున్నట్లు ఆలయ అర్చకులు, అధికారులు తెలిపారు. చంద్రగ్రహణం సందర్భంగా ఏడవ తేదీ ఆదివారం ఉదయము పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం తెల్లవారుజామున ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆలయం మూసివేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఆదివారం ఉదయం శ్రీ స్వామివారికి పూజలు నిర్వహించి అనంతరం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆలయం మూసివేసి సోమవారం గ్రహణ మోక్షం అనంతరం ఉదయం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఆలయ సంప్రోక్షణ, ఆలయ శుద్ధి, స్వామివారికి ప్రాతకాల పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శనాలకు అనుమతిస్తామని, ఈ రెండు రోజుల పాటు భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు దాదాపు మూడున్నర గంటల పాటు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుందని, శతభిష, పూర్వాభద్ర నక్షత్రం, కుంభరాశి వారు గ్రహణాన్ని చూడకూడదని, గ్రహణ మోక్ష అనంతరం దానాలు నిర్వహించాలని, పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు జాగ్రత్తలు పాటించాలని ఆలయ అర్చకులు తెలిపారు.
ప్రసిద్ధిగాంచిన రాజరాజేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం సందర్భంగా ఉదయం పదకొండున్నర గంటలకు స్వామివారి నివేదన చేసి స్వామివారి ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలన్నీ కూడా ఆ గ్రహణ సమయంలో మూసివేయబడతాయి. భక్తులకు ఎలాంటి దర్శనాలు కూడా ఉండవు. అలాగే ఆ రోజు మధ్యాహ్నం చాతనైన వాళ్ళు ఒంటి గంటలోపు దాదాపు రెండు గంటల వరకు భోజనం అన్నీ కూడా ముగించుకోవాలి. వృద్ధులు కానీ పిల్లలు కానీ చాతగాని వాళ్ళు ఎవరన్నా కూడా సాయంత్రం ఐదు గంటల లోపు భోజన కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఆ సమయంలో తొమ్మిది దాదాపు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు రాహుగ్రస్త చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. దాదాపు మూడున్నర గంటల పాటు దాదాపు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నటువంటి జాతకులు, కుంభరాశి వారు ముఖ్యంగా ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. ఉదయాన్నే ఆ ఇష్ట ఆ సమయంలో ఎవరైనా సరే గ్రహణ స్నానం చేసి ఇష్టదేవతారాధన జపాలు చేసుకొని ఆ గ్రహణ యొక్క కాలాన్ని ఆ భగవత్ ధ్యానంతో గడపాలి. ఉదయం మళ్ళీ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామి యొక్క దేవాలయం మంగళ వాయిద్యములు, ఆలయ సంప్రోక్షణ మంగళ వాయిద్యములు, అలాగే సుప్రభాతము, ప్రాతకాల పూజ అనంతరము స్వామివారి యొక్క దర్శనాన్ని అందరికీ కూడా కలిగింపజేస్తున్నారని చెప్పి ఆ భక్తులందరూ కూడా తెలుసుకుని ఆ సమయానికి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ గ్రహణంలో ముఖ్యంగా ఎవరైనా సరే పిల్లలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చక్కగా నియమాలతోటి ఆ గ్రహణ నియమాలతోటి ఉండి ఆ యొక్క ఇబ్బందులు కాకుండా ఉండవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఈ గ్రహణ సమయం కుంభరాశి వారు ముఖ్యంగా వారు ఈ గ్రహణం వారి నక్షత్రంపై వస్తుంది కాబట్టి శతభిషం పూర్వాభాద్ర కుంభరాశిపై వస్తుంది కాబట్టి వారు సోమవారం నాడు ఉదయం గ్రహణ మోక్ష అనంతరము సోమవారం నాడు ఒక కిలో మినుములు, అలాగే ఒక కిలో బియ్యము, తర్వాత ఒక నాగేంద్ర స్వామి ప్రతిమ, చంద్రబింబం, ఒక రాగి పాత్రలో నెయ్యి, ఒక వస్త్రము బ్రాహ్మణుడికి యథాశక్తిగా సమర్పించి ఆ గ్రహణ బాధ నివృత్తికి బ్రాహ్మణుడికి ఆ దానం ఇవ్వాలి. తద్వారా ఆ గ్రహ గ్రహణ బాధ వారికి ఉండకుండా ఉంటుంది. ఓం స్వస్తి.